ఏం లేదు, అంటే నిన్న బన్నీ గారు చేసిన ఆ కామెంట్ కొద్దిగా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ఇదవుతుంది అనేసి దానిపైన నేను అడుగుతున్నాను అంతే. మీ ఎవరైనా చెప్పచ్చు.
దానికి బన్నీవాసు గారు ఇంకొక ప్రెస్ మీట్ పెడతారండి. ఇది ఓన్లీ ఆయకి సంబంధించింది కాబట్టి ఆయన దీని మీద ఏమీ మాట్లాడపట్లేదు.
అంటే దానికేమో గెస్ట్కి వెళ్ళారు కదా, మరి సక్సెస్ మీట్కి ఏమైనా పిలుస్తారా మరి? అదైనా చెప్పండి. ఎప్పుడు
మొన్న పిలిచి ఆయన ఆల్రెడీ బొకే ఇచ్చేసారు.
ఓకే ఇచ్చారు ఈవెంట్కి, మళ్ళీ ఇంకోటి చేస్తా అన్నారు కదా, దానికోసం ఏమన్నా?
లేదండి, ఎప్పుడు కూడా నేను ఇప్పుడు ఆయననే కాదు ఎవరిని కూడా గమ్ముని వాళ్ళ పనుల్లో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టను. ఇందాక ఇప్పుడు మన స్టేజ్ మీద కసిరెడ్డి ఉన్నాడు పాపం, అన్న నేను ఏదో ఒకటి చూసుకుని వస్తాను అన్నాడు. అక్కడ విజయ్ దేవరకొండ గారు షూటింగ్ కసిరెడ్డిది, వద్దనే చెప్పాను నేను. అట్లాగే నిజంగా ఆ రోజు ఏమైనా డేట్ ఖాళీ ఉంటే 100% పిలుస్తాను, ఎందుకు పిలను అదే. But at the same time ఆయన బిజీ ఉంటే మాత్రం ఇబ్బంది పెట్టను గమ్ముని.
అదే అంటే మొన్న టైం తీసుకుని మరీ వచ్చి యాక్చువల్లీ మన రాహుల్ రామేష్ గారి సినిమాకి బాగా సపోర్ట్ చేశారు, అది కూడా మంచిగా ఆడుతుంది దాని గురించి.
అవునవును.
అందుకని.
వాసు గారు, మీరు చాలామంది కొత్త డైరెక్టర్లని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అలాగే మీ మన మీడియా సర్కిల్లోనూ మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది మంచి కథలు పట్టుకొని, అంటే వాళ్ళకు అప్రోచ్ అయ్యే విధానం తెలియక
నువ్వు కథ చెప్తానంటావు అంతే కదా,
నా కోసం కాదు, మన సీను, మన ఇద్దరు ఫ్రెండ్షిప్ ఉంది, మనం చేసుకోవచ్చు.
అని స్ట్రైట్గా అడుగుతాం మనం.
నా గురించి అనట్లా, చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఏమన్నా మన దగ్గర వెసులుబాటు ఉంటుందా?
యా, డెఫినెట్గా అండి. ఇప్పుడు అది నేను ఏం చేస్తున్నానంటే there are, అది చెప్పాను కూడా ఇందాక, గీతార్ట్స్లో 3-4 ప్రొడ్యూసర్స్ ప్రిపేర్ అవుతున్నారు. నేను మొన్న ఎస్కేఎన్ వీళ్ళందరితో కూడా డిస్కస్ చేశాను. ఫర్దర్గా ఏంటంటే ఇయర్ కిట్ 2 సినిమాలు మించి నేను ప్రొడ్యూస్ చేయకూడదని చెప్పి, because ఎందుకంటే బాగా స్ట్రెయిన్ అవుతున్నాను and at the same time focus కూడా ఉండట్లేదు నాకున్న అవతల పనుల మీద కానీ మిగతా వీళ్ళ మీద. అందుకనే నెంబర్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ని మేము డెవలప్ చేస్తున్నాం. డెఫినెట్గా నిజంగా అట్లాంటిది ఏదన్నా ఉంటే కనుక I will attach with someone in Geetha Arts.
ఇప్పుడు మీకు 100% లవ్ కావచ్చు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కావచ్చు, ఐ కావచ్చు, అంటే ఇవన్నీ కూడా మీరు స్టార్ట్ చేసేటప్పటికి చాలా ప్రయోగాత్మకంగా మొదలైనవి. ఆ తర్వాత సక్సెస్ అయిన తర్వాత అవి రెఫరెన్స్లుగా మారినాయి. ఈ జర్నీ ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే it's not a single man journey అండి. ఈ జర్నీలో ఇప్పుడు సపోజ్ మీకు ఇందాక ఎస్కే అని అన్నాడు, 100% లవ్ కానీ ఏ సినిమా అయినా సరే నాది it's a team journey మాది ఎక్కువ కూడా. ఇప్పుడు మా కంపెనీలో కానీ మా చుట్టూ ఉండే మనుషుల్లో కానీ సక్సెస్ రేట్ ఎక్కువ ఉండటానికి మెయిన్ కారణం ఏంటంటే it's a team work. ఇదేదో ఒకళ్ళు ఇండివిజువల్ సక్సెస్ అని కాకుండా అందరం కలిపి ఏంటంటే ఎప్పుడు కూడా ఒక టీం కింద ఉంటాం. కోపాలు వస్తాయి, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, ఇవన్నీ జరుగుతాయి. జరిగినా కూడా మళ్ళీ పొద్దున్నే లేచినప్పటికీ మళ్ళీ సినిమాయే మాకు ప్రయారిటీ. సో ఈ జర్నీలో నాకు నిజంగా ఏదన్నా అనుభూతి మిగిలింది అంటే కనుక అది నా ఫ్రెండ్స్, నా మనుషులు, నా చుట్టూ ఉన్న మనుషులు వీళ్ళు, వాళ్ళతో ఉండే నా చిన్న గొడవలు, వాళ్ళతో ఉండే చిన్న కోపాలు, వాళ్ళతో ఉండే గిలికజ్జాలు, ఆ లవ్ ఎఫెక్షనే నాకు it's a experience more than success of the film.
Combinations wise ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఇది ఉందా సార్ మీరు ప్రొడ్యూస్ చేసే మూవీస్?
Yeah, ఎందుకంటే ఇప్పుడు అరవింద్ గారు గేర్ చేంజ్ చేస్తున్నారు. ఆయన మొన్నటి వరకు ఏంటంటే ఈ కరోనా టైం ఇవన్నిటి మీద ఫ్రమ్ అలవైకుంఠపురం తర్వాత నుంచి కొంచెం స్లో అయ్యాం. We don't want to take any big risks అని. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక క్లారిటీ వచ్చింది, what kind of movies వెళ్తున్నాయి, what kind of genres success అవుతున్నాయి అనేది ఒక ఐడియా వచ్చింది కాబట్టి he's changing the gear.
SK నన్ను అన్నా, ఇప్పుడు మీరు చేసే సినిమాలు ఎంటర్టైన్మెంట్ని నువ్వు ఎంత ఇష్టపడతావో తెలుసు పర్సనల్గా. You are the most entertainer అనిపిస్తుంది ఆన్ the stage.
అవును.
ఎక్కడైనా ఏం మాట్లాడతాడని ఎదురు చూసే రేంజ్కి వెళ్ళావు నువ్వు. అది బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అంటే ఒక జర్నలిస్ట్గా స్టార్ట్ అయిన జర్నీ ఇప్పుడు ప్రొడ్యూసర్గా అయినా సరే ఆ రూట్స్ ఎక్కడ మర్చిపోలేదు, ఇంకా అక్కడ ఉండటానికి కూడా ఇష్టపడుతున్నావు. ఏంటన్నా
ప్రొడ్యూసర్ అంటే ఆ ఫ్రైడేనే నేను తీసుకుంటాను తప్ప మిగతా ఆల్ డేస్ నేను ఒక అభిమానిని, ఒక మూవీ లవర్ని అంతే ఉంటాం. కన్నా ప్రొడ్యూసరు ఈ సక్సెస్ ఈ ఏం బ్రెయిన్లో ఉండవు. తీసుకున్నప్పటి నుంచి మనం తెలియకుండా ఒక వెయిట్ క్యారీ
బిగుసుకుపోయి ఉంటాం.
చేస్తాం. సో ఆ వెయిట్ నాకు ఇష్టం ఉండదు. అందుకే నేను బైక్ మీద వెళ్తుంటాను, స్ట్రీట్ ఫుడ్ తింటుంటాను రోడ్డు పక్కన. ఇప్పుడు చాలామంది చూసి ఏంటి సార్ మీరు ఎక్కడ, అలవాటు అయిపోయింది. అందుకని మన సక్సెస్ ఆ రోజుకే, ఫ్రైడేకే, మిగతా అన్ని డేస్ మళ్ళీ ఒక సినిమా అభిమాని అంతే.
హిందీలో అడుగు పెడుతున్నావు కదా, ఏంటి ఎలా ఉంది అక్కడ ఎక్స్పీరియన్స్? కానీ
అవును, అంటే ఇంకా కొంచెం ఇక్కడికన్నా డిసిప్లిన్డ్గా ప్రీ ప్రొడక్షన్ అంటే బ్రేకప్స్ అవన్నీ కూడా ఇక్కడికన్నా వర్క్ ఎక్కువ జరుగుతుంది. సో అది నేర్చుకుంటున్నాం. అది నేర్చుకున్నప్పుడు మళ్ళీ దాన్ని తెలుగు సినిమాల్లో అప్లై చేయాలంటే ఏ రోజు ఏ సీన్ తీస్తాం, ఎలా తీస్తాం అనేది ఇక్కడికన్నా కొంచెం క్యాలిక్యులేటెడ్గా ఉంది. ఇక్కడ మనకు కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అప్పుడు అయిపోతుంది కొన్ని సినిమాలకి, బట్ అది చాలా అక్కడ ఒక ఆర్గనైజ్డ్ వేలో వెళ్తుంది. సో దాన్ని అడాప్ట్ చేసుకుంటాం.
హిందీ స్పీచ్లో ప్రిపేర్ అవుతున్నావు మరి అక్కడ ప్రమోషన్స్కి? తెలుగు
ఏదో ఒక రోమ్లో ఉన్నప్పుడు రోమ్లో ఉండాలి కదా.
ఆల్ the best అన్న, thank you.
Thank you, thank you.
Director గారు అంటే
ఆయనే క్వశ్చన్
అంటే మనం మనం అడుగుతున్నటువంటి డైరెక్టర్, నేను డైరెక్టర్ అనుకుంటాను.
నేను కూడా ఏం చెప్తానో
తర్వాత డైరెక్టర్ గారు అంటే ఇంతమంది అంటే వాళ్ళకి అన్నీ తెలుసండి, గీతా ఆర్ట్స్లో తెలియదు అనేది లేదు. ఇంతమంది మధ్యలో ఒక కొత్త డైరెక్టర్గా మీకు దొరికిన ఫ్రీడమ్ ఎంత, మీరు దొరికించుకున్న ఫ్రీడమ్ ఎంత?
యాక్చువల్గా నేను నాకు దొరికిన కంటే నాకు బాగా ఫ్రీడమ్ ఇచ్చారు. యాక్చువల్గా అది షూటింగ్లో అయితే చాలా అద్భుతమైన ఫ్రీడమ్ ఇచ్చారు. ఒకసారి మేము బ్రిడ్జ్ మీద షూట్ చేస్తున్నాం, అది కసిరెడ్డి సీన్ ఇంటర్వెల్ ముందు వచ్చే ఆ సీను చేస్తున్నప్పుడు మా వాసు గారు వచ్చారు. వాసు గారు వస్తే మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అజయ్ని, మా కోఆర్డినేటర్ మల్లి గారు ఉండేవారు అనుకుంటా, పిలిచారు లోపలికి. అసలు ఏమనుకుంటున్నారయ్యా, యాక్చువల్ హౌస్ ఎపిసోడ్ చేసాం అప్పటికి 7 రోజులు అన్నది 9 రోజులు చేశాను. చేస్తే ఏమనుకుంటున్నాడు అసలు డైరెక్టర్ అది ఇది అని చెప్పి మేము వచ్చి లోపల క్లాస్ పీకేశారు, భయంకరంగా క్లాస్ పీకారు. వాళ్ళు వచ్చి చాలా మొఖాలు మాడిపోయి బయటకు వచ్చారు. డైరెక్టర్ కెమెరామెన్ పిల్లండి అన్నాడండి ఈయన. అంటే రండి అంటే నేను మీ ఇద్దరు వెళ్ళాం, వెళ్ళాం లోపల మీ ఇద్దరికి ఉంటుందని వీళ్ళిద్దరు చెప్పి, ఫస్ట్ టైం డైరెక్టర్ ఆయన, ఫస్ట్ టైం కెమెరామెన్ ఆయన బన్నీవాసు గారు. అంటే మేము వెళ్ళామండి. మామూలుగా వెళ్తే లోపలికి వెళ్తే చాలా కూల్గా ఏదో తింటూ కూర్చున్నాడు ఆయన. కూర్చుని, చూడండి నాకు పాలిటిక్స్ ఉన్నాయి, సినిమా ఉంది, ఈ సినిమా పోతే ఇంకో సినిమా చేసుకుంటాను, కానీ నీకు ఇదే సినిమా కాబట్టి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయి. ప్రొడక్షన్ వాళ్ళు నీ గురించి చాలా బ్యాడ్గా చెప్తున్నారు, అలా చెప్తేనే నువ్వు సినిమా బాగా తీస్తున్నట్టు. వాళ్ళు కానీ నేను పొగిడాను అనుకో నువ్వు బాగా తీయనట్టే, ఏం చేస్తావో తెలీదు, వాళ్ళు ఇంకా మీరు మీ గురించి నా దగ్గర తిట్టుకునేలా చెయ్యాలి అన్నాడు. నువ్వు మరీ అరాచకం సృష్టిస్తే నేనే ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు కంట్రోల్లో ఉన్నాడు. అంత ఫ్రీడమ్ ఇచ్చారండి నిజంగా. నిజంగా బన్నీవాసు గారు ఆ ప్రొడక్షన్ నుంచి అంత ఫ్రీడమ్ ఇచ్చారు. ఇంకా సినిమా తీసిన తర్వాత ఎడిటింగ్ రూమ్లో ఇంక తెలియదు ఏముందని ఏలూరు సీన్ గారు తెలుసు, ఎస్కేఎన్ గారు తెలుసు, అందరికీ తెలుసు. కానీ కలెక్టివ్ డెసిషనే ఏదైనా సరే. కొన్ని కొన్ని విషయాల్లో నేను తప్పు ఉండొచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు తప్పు ఉండొచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కొంచెం కలెక్టివ్ డెసిషన్కి వచ్చి ఈ సినిమాని ఇక్కడికి ఇలా తీసుకొచ్చినందుకు చాలా ఫ్రీడమ్ ఇచ్చారు. యాక్చువల్గా ఫస్ట్ టైం డైరెక్టర్ నాకు అసలు ఇబ్బంది లేదు. కానీ చాలా ఇబ్బంది పడ్డ మూమెంట్ ఏంటంటే దేవి థియేటర్లో ఈయన పక్కన కూర్చొని సినిమా చూడటం. ఎంత ఇబ్బంది పడ్డానంటే ఆయన బాడీ టచ్ చేస్తే ఆయన బాడీ టెంపరేచర్లో ఉంది, నేనేమో స్వెట్టింగ్ వచ్చి డిహైడ్రేట్ అయిపోయాను అనమాట. ఏంటంటే ఎందుకేంటంటే మా ఇద్దరికి ఒకటి ఎడిటింగ్ రూమ్లో నేను వద్దన్నాయి అవి వర్కౌట్ అయినా ఇంకో నేను ఆయన ఇలా చూసేవాడిని, ఆయన వద్దన్నాయి అప్పుడు నేను కావాలని వర్కౌట్ అవ్వలేదు ఇంకో ఆయన ఎలా చూసేవాడు, ఇలా చూసుకోవడమే సరిపోయింది. కానీ ఎక్కడెక్కడంటే లాస్ట్లో యాక్చువల్గా వాసు గారు ఒకటి అనేవారు, క్లైమాక్స్లో ఈ వినోద్ కుమార్ పంచి కట్టి విజిల్స్ పంచి కట్టినప్పుడు విజిల్స్ పడ్డాయంటే నీ సినిమా హిట్ అయ్యా అనేవారు. ఎప్పుడైతే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిందో చాలా ఎమోషనల్గా చూస్తున్నా, సైలెంట్గా చూస్తున్నా. నేనంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఇష్టం, ఇది నవ్వడం లేదు, ఎలా వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. ఎప్పుడైతే వినోద్ కుమార్ గారు షార్ట్ పంచి కట్టి విజిల్స్ పడ్డాయో తక్కువ ఆయన చూసి నీ సినిమా హిట్ అయ్యా అన్నాడు. అప్పుడు నాకు చాలా బాగా హ్యాపీ అనిపించిందండి. ఫ్రీడమ్ అయితే అద్భుతంగా ఇచ్చారు, ఫ్రీడము అన్ని విధాలుగా బాగుంది. కొంచెం ఎడిటింగ్ రూమ్లో కలెక్టివ్గా డెసిషన్ తీసుకున్నాం అంతే.